మీరు కావాలంటే గమనించుకోండి, కొన్ని రోజులు వాక్యానికి దూరంగా ఉండండి, మీ మనసు మారిపోద్ది. నిజం. కొన్ని రోజులు వాక్యానికి దూరంగా కానీ ఉంటే అలా మెల్లిగా లోపలికి సాతాను ఎక్కిపోతుంటాడు, వైరస్ ఎక్కిపోద్ది, అంతే, అలాగ లోకంలో కలిపేస్తాడు. భక్తి మాయమైపోద్ది, యథార్థత మాయమైపోద్ది, నీతి మాయమైపోద్ది, మంట, రోషం, పౌరుషం, ఉద్యమం మొత్తం చచ్చిపోతాయి, మొత్తం చచ్చిపోతాయి. అందుకే ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక వాక్యాన్ని వినాలి. వినుట వలన విశ్వాసం బలపడుతుంది. దినదినం వినాలి, ప్రతిదినం వినాలి. అది సత్యాన్ని మాత్రమే వినాలి. మంచి ఆహారం తినాలి. చెడ్డ ఆహారం ఏది పడితే అది, ఎక్కడ పడితే అది, ఏది దొరికితే అది తినకూడదు. తింటే మళ్ళీ ఉన్న స్పిరిచువాలిటీ పోద్ది, ఉన్నది మొత్తం పోద్ది, మొత్తం నాశనం అయిపోద్ది. ఎందుకంటే బోధలన్నీ సత్య సంబంధమైన బోధలు కావు. కల్పనా కథలు ఉన్నాయి, అబద్ధాలు ఉన్నాయి, వాక్య వ్యతిరేకమైన మాటలు ఉన్నాయి, లోక సంబంధమైన మాటలు ఉన్నాయి, అజ్ఞాన సంబంధమైన విషయాలు మాట్లాడుతున్న వారు లోకంలో ఉన్నారు. సో అన్నీ కూడా సత్యమే అనుకుంటే మన ఆత్మీయ ఆరోగ్యం పాడైపోద్ది.